మాచర్ల నియోజకవర్గం చినగార్లపాడు గ్రామంలోని ఎస్సీ కాలనీ వాసులు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అభివృద్ధి గురించి ఏమంటున్నారో చూద్దాము.
సచివాలయంలో కాకుండా ఇంటికి వచ్చి వారంట్లో మనకు పింఛన్ ఇస్తాను, ఏ ఇబ్బంది లేకుండా. చంద్రబాబు అన్నాలు నాలుగు రోజులు మూడు రోజులు పింఛనే ఇవ్వట్లేదు. అక్కడ తిరగాలి, అన్నం నీళ్ళు లేకుండా పొద్దుగు కిందాక మేము ఆడ పడి ఉండాలి. అది
సో మీకు ఏ ప్రభుత్వం నచ్చింది అయితే?
మాకు ఈ ప్రభుత్వమే నచ్చింది.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అవకాశం ఇస్తారా, బ్రహ్మారెడ్డి గారికి ఇస్తారా?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి.
ఎందుకనమ్మా?
ప్రభుత్వం బాగా ఉంది, మాకు చర్చికి అన్ని జరిపింది కాబట్టి మేము ఆయనకే వేస్తాం. మాకు పింఛను బాగా ఇచ్చిండు, ఏ లోటు లేకుండా చేస్తాడు కాబట్టి ఆయనకే వేస్తాం. ఇళ్ల స్థలాలు ఇచ్చిండు.
మామూలుగా అయితే ఎస్సీలని మహిళల్ని ఏ ప్రభుత్వం బాగా చూసింది?
ఈ జగన్ అన్నే.
పింఛను వస్తుంది. ఆయన సౌకర్యంగా మాకు మేము నలుగురు కొడుకులు, నా నలుగురు కొడుకులు పెట్టట్లా, ఆ కొడుకు పెడతాడు మాకు. ఆ కొడుకు నుంచి మేము జీవం పోసుకొని ఇక్కడ ఉంటున్నాం అయ్యా. నమ్మ నాకు జగన్నే గెలవాలా అది. మాకు మేలు, ముసలోళ్ళకి అన్నం పెట్టింది కాబట్టి, పోషణ చేస్తాడు కాబట్టి మాకు జగన్నే కావాలా. అది రావాలా, తండ్రి రావాలా, జగన్న రావాలా మాకు.
చంద్రబాబు నాయుడు ఒక అవకాశం ఇమ్మంటుండగా
మాకు అవకాశం లేదు. మాకు జగన్ వచ్చినాకనే మాకు బువ్వ పెట్టిండు. అది
మాకు ఈ ప్రభుత్వంలో అమ్మఒడి వస్తున్నాయి, ప్రతి సంవత్సరం వస్తుంది.
మాకు పెన్షన్ అందుతుందండి బాగానే, రైతు భరోసా పడుతుంది.
ఇప్పుడు గతంలో ప్రభుత్వంలో నువ్వు పింఛన్ తీసుకున్నావా? అట్లా
అప్పుడేమో హై స్కూల్ కాడికి పోయి కూకొని తెచ్చుకోవాలా, ఇప్పుడేమో ఇంటికి తీసుకొచ్చి ఇస్తుంటారు. ఏ ఇబ్బంది లేకుండా వారంటీ వస్తున్నాడు, ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నాడు.
కాదు, జగనన్నకి మన ఓటు. జగనన్నే, ఎవరు వచ్చినా మేము మారేది లేదు. ప్రతిదీ జగనన్నకే ఓటు మన.
ఏం చేశాడు మీ జగన్ అన్న?
చాలా మేలు చేశాడు.
అదే చంద్రబాబు నాయుడు అయితే ఆడవాళ్ళకి మీకు అసలు డ్వాక్రా రుణమాఫీలు అన్ని చేస్తా అంటుండు.
అసలు ఆయనకి అసలు మేము ఓటే వేయం, మేము వెయ్యం మేము ఓటు చంద్రబాబుకి.
ఎవరికయ్యో?
జగనన్నకే మేము వేసేది.
ఇక్కడ పైన సీఎంగా ఎవరు వస్తే బాగుంటది, ఇక్కడ మాచర్లో ఎమ్మెల్యే ఎవరు వస్తే బాగుంటది?
నేను రామకృష్ణకే మా ఓటు.
జగన్కే వేస్తాం. నేను నాకు ఓటు పుట్టిన కానీ జగన్కే వేస్తాను.
మాకు ఈ ప్రభుత్వంలో అమ్మఒడి పడ్డాయి, ఫ్లాట్లు వచ్చాయి, రైతు భరోసా పడ్డాయి.
అమ్మఒడి జగన్ అన్నకి ఓటేస్తాం. అయినా జగన్ అన్న, ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న.
ఈ ప్రభుత్వంలో అమ్మఒడి వచ్చింది మాకు, రైతు భరోసా అందింది. మాకు చేయాల్సిన పనులు అయితేనే ఉన్నాయి డ్వాక్రా మహిళలకి. ఇంకా అంతకంటే మించింది ఏం లేదు మాకు. జగనన్నే కావాలి మాకు.
ఈ మహిళలకి నిజంగా ఏ ప్రభుత్వం మేలు చేసింది, ఎందుకు?
ఈ ప్రభుత్వమే మేలు చేసింది, జగనన్న ప్రభుత్వమే మేలు చేసింది. మనిషికి నలభై వేలు వేసిండు, ఇంకా అంతకంటే ఏం మించింది ఏం లేదు కదా.
చంద్రబాబు నాయుడు అంటున్నాడు, నేను నాకు ఒక అవకాశం ఇస్తే ఇంకా బాగా చూసుకుంటా మహిళల్ని, మంచి పథకాలు ఇస్తా.
ఆయనకి ఇచ్చిన అవకాశం మాకు వద్దులే, ఏ జగనన్నే కావాలి మాకు.
నలభై ఐదు సంవత్సరాల డబ్బులు వస్తున్నాయి, పింఛన్ ఇంటికి తీసుకొచ్చేస్తారు. మాకు జగన్ అన్నే కావాలి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
మా ఎస్సీ కాలనీకి అండి చర్చి డెవలప్మెంట్ చేసిండు. రైతు రుణమాఫీ అయినా, రైతు కౌలు రైతులకైనా రుణాలు వేయటానికైనా, పెరగొడ్లకి రుణాలు లోన్లు వేయటానికైనా మా పిన్నెల్లి రాకేష్ గారు అభివృద్ధి చేసిండు మా కాలనీకి, ఎస్సీ కాలనీకి, చినగారపల్లి కాలనీకి.
బ్రహ్మారెడ్డి గారు అంటున్నారు ఇక్కడ మార్పు రావాలి, ఇక్కడంతా అరాచకం జరుగుతుంది, నేను వస్తే శాంతి పరిపాలన చేస్తా అంటున్నాడు.
ఏ అరాచకం చేసిండు? నేను రాకంటే ఏ అరాచకం చేసిండు? ప్రజలకు అంతం తప్ప, ప్రజల నోటుగా రావటం తప్ప. ఇదివరకు నువ్వు చేసినవు, ఏం చేసినావు? రుణమాఫీ అన్నావు. ఎవరికైనా లక్షల రుణమాఫీ చేసినట్టుందా చంద్రబాబు గారు? కార్యకర్తలు ఎవరైనా పట్టించకుండా ఎవరికైనా పేదవాళ్ళకి ఎవరైనా రూపాయి బిల్ల అందించిందా? దేని గురించి అభివృద్ధి చేసిండు ఆయన? ఇలా జగనన్న చేసిండంటే ప్రతి ఒక్క ఇంటికి డోల్ డీరర్ శాఖ బటన్ నొక్కి పథకాల శాఖ ఇచ్చిండు, లంచాలకు తావు లేకుండా. ఆయాల పోతే ఎండి ఎంఆర్ ఆఫీస్, ఎండి ఆఫీసులో బల్లాకం చేయబడితేనే రూపాయి బిల్ల ఇచ్చినా నీ పని చేసేది. వీడు మనోడు అంటే పని చేపించేది. ఇలా కుల భేదాలు లేకుండా జగనన్న పనులు చేపిస్తుండు. దేనికి చేపిస్తుండు? ఆయనకు బోక లేకనా? పది మందికి అన్నం పెట్టాలి, పది మందికి న్యాయం చేయాలని చేపిస్తున్నా అన్న జగనన్న. ఇదివరకు ప్రభుత్వం ఎస్సీలకు ఏమి ఇచ్చారు?
మాచర్లలో ఎమ్మెల్యేగా ఎవరు గెలిస్తే బాగుంటుంది?
పిన్నెల్లి రాకేశ్వర రెడ్డి పైన జగనన్న సీఎం అయితేనే ఈ లేబర్ బాగుపడేది, లేకపోతే బాగుపడలేరు. మళ్ళీ బరిగిన వర్గాలకు పోయి ధనవంతులకు పోయి దాసా పథకం బతకటమే.
ఈ ప్రభుత్వం వచ్చినాక అమ్మఒడి పడ్డది, రైతు భరోసా పడ్డది, కౌలు రైతులు పడ్డాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు బాగానే జరిగింది.
రేపు సీఎంగా పైన ఎవరు వస్తే బాగుంటుంది? ఇక్కడ మాచర్లలో ఎమ్మెల్యేగా ఎవరు గెలిపిస్తే బాగుంటుంది?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సీఎం జగన్. జగన్ అన్న వచ్చినాక బాగానే ఉన్నాయి మాకు.
చంద్ర చంద్రబాబు నాయుడు ఒక అవకాశం ఇవ్వమంటున్నాడుగా, అవకాశం ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఎందుకని?
లేదు, మాకు జగన్ అన్నే కావాలి.
తేడా ఏంది జగన్కి చంద్రబాబు?
జగన్ అన్న వచ్చినాక మాకు అన్ని మంచి జరిగింది.
నేను వేసేది జగన్ ఒక్కరికే, వేరే పార్టీ నాకు అవసరం లేదు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.